అన్నాడు, నువ్వెవరయ్యా స్వామి, నువ్వెవరు నువ్వెవరు? పక్షవాయువు వచ్చిన వాడిని ముట్టుకొని బాగు చేసావు, పుట్టుకతో కళ్ళు లేని వాడికి కళ్ళు ఇచ్చావు, కాళ్ళు లేని వాడికి కాళ్ళు ఇచ్చావు, దెయ్యాలు పట్టిన వాడిని స్వస్థపరిచావు, శవాలను లేపుతున్నావు, నీళ్ల మీద నడుస్తున్నావు, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అని అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవరినో తండ్రి యొద్దకు రాడు, ఆయన నేనే అన్నాడు.
Amen.
దేవుని స్తోత్రం కలుగును గాక.
Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
యేసుక్రీస్తు ప్రభు తల్లి కడుపులో నిన్ను నిర్మించిన నీ సృష్టికర్త. అమ్మ కడుపులో ఏమ్మా, నా మిస్సెస్ ఇక్కడే ఉంది, మా మిస్సెస్ పాస్టమ్మ లలితమ్మ. మాకు పెళ్ళైన పదేళ్ల వరకు పిల్లలు పుట్ల, పెళ్ళైన పదేళ్ల వరకు మాకు గర్భఫలం ఉందిలా. నాలుగు సార్లు గర్భఫలం కడుపులో పడి నాలుగు సార్లు అబార్షన్ అయిపోయింది, నాలుగు సార్లు కూడా. ఒకసారి గర్భసంచిలో ట్యూబ్ ఉంటుంది కదా, ట్యూబ్లో వచ్చింది ప్రెగ్నెన్సీ, ట్యూబ్ పగిలిపోయింది. మరి కొద్ది నిమిషాలు అయితే చచ్చిపోయేది. డాక్టర్లు చెప్పారు, ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీకు పిల్లలు పుట్టడం తొంభై తొమ్మిది శాతం అసాధ్యం, మీకు పిల్లలు పుట్టరు అని చెప్పారు. చాలా మందిని అడిగాను, ఎవరైనా ఒక అనాథ పిల్లని ఉండి పెంచుకుంటాం, ఎవరైనా తల్లిదండ్రులు లేని ఒక బిడ్డని ఉండి పెంచుకుంటాం, ఎవరైనా పర్వాలేదు, నాకెవరు బిడ్డనే. దేవుని దగ్గర జోలి పట్టుకొని అడుక్కున్నాను. ప్రతిరోజు ఏడ్చేవాడిని. భిక్షగాళ్ళు కానీ ఇంటి దగ్గరకు వచ్చి అమ్మా అమ్మా అని అడుగుతారు కదా, ఏమైనా ఉంటే పెట్టండి అమ్మా అని. అట్లా దేవుని మందిరంలోనికి వెళ్ళి, ప్రార్థనా గదిలోనికి వెళ్ళి, ప్రభువా ఒక్క బిడ్డనివ్వా, ఒక్క బిడ్డ, భిక్షగాడు అడుక్కుంటున్నాడు అనుకుని ఒక్క బిడ్డనివ్వా అని అడుక్కున్నాను నేను. ఏడ్చి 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 దేవుని సన్నిధిలో అడిగితే నాకు ఇద్దరు బిడ్డలు ఇచ్చాడు దేవుడు, పాప బాబు. నా బిడ్డలు ఇద్దరు ఇప్పుడు మీ ముందే ఉన్నారు బంగారు లాగా. అంటే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈవిడ ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసింది ఒకరోజు. అప్పుడు డాక్టర్ ఏం చెప్పిందో తెలుసా? అమ్మా నువ్వు బరువులు మోయకోకు, నువ్వు బరువులు మోయొద్దు, ఎత్తైన మెట్లు ఎక్కి దిగొద్దు, బకెట్లు పట్టుకొని తిరక్కోకు, కింద నేల మీద కూర్చోకమ్మా, నువ్వు జాగ్రత్త తల్లి, జాగ్రత్త, కొన్ని ఇంజక్షన్లు చేయాలి, జాగ్రత్త. నాకు తెలియక అడుగుతాను, నువ్వు గర్భంతో ఉన్నప్పుడు నీ బిడ్డ ఎదుగుదల కోసం నువ్వు చేసే కృషి ఏమైనా ఉందా? నాకు తెలియక అడుగుతాను. నీ కడుపులో ఉన్నవాడు ఎలా పెరుగుతున్నాడో కనీసం నీకు తెలుసా? ఆ కడుపులో కళ్ళు ఎలా తయారవుతున్నాయో, ఆ కడుపులో తల ఎలా తయారైందో, ఆ కడుపులో జుట్టు ఎలా మొలిసిందో, ఆ కడుపులో ఎముకలు ఎలా ఎదిగాయో, ఆ కడుపులో కాళ్ళు చేతులు ఎలా వచ్చాయో, ఆ కడుపులో నీ రూపంలోనో నీ భర్త రూపంలోనో నీ అత్తమామల రూపంలోనో ఒక బిడ్డ ఎలా తయారయ్యాడో, ఆ కడుపులో ఉన్న బిడ్డ ఆ మలమూత్రాల మధ్య ఎలా బతికాడో, తొమ్మిది నెలల పాటు ఆ బిడ్డ ఎలా ఎదిగాడో నీకు తెలుసా? బైబిల్ గ్రంథం అంటుంది ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువు రెండు చేతులు నీవు నీ పనుల్లో ఉన్నప్పుడు ఆయన ఆయన పనిలో ఉంటాడట. ఆ రెండు చేతులు నీ కడుపులోనికి వచ్చి బిడ్డ దినముల్లో బిడ్డను నిర్మిస్తూ ఉంటాడట. ఆయన నీ సృష్టికర్త.
దేవుని స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభుకి నీకు ఏంట్రా సంబంధం అంటారు చాలా మంది నన్ను. నేనంటాను, నన్ను తయారు చేసిందే ఆయన, నాకు ఆయనకి ఏంటి సంబంధం అంటే సృష్టికర్తకి సృష్టికి మధ్యలో సంబంధం. అమ్మ కడుపులో నన్ను తయారు చేసిన వాడు ఆయన నా సృష్టికర్త. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీరు బాగా జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు ప్రభువు నీ సృష్టికర్త, నిన్ను నిర్మించినటువంటి దేవుడు. ఆయన భూమి మీదకి ఎందుకు వచ్చాడో నేను మీతో చెప్తాను. అందరూ మీకు తెలుసు, ఆయన ఎలా పుట్టాడో తెలుసు, ఆయన పుట్టుక సమయంలో ఏం జరిగిందో తెలుసు, మరియ తల్లి ఆయన గర్భాన్ని ఎలా మోసిందో తెలుసు, బిడ్డని ఎలా కందో మీకు తెలుసు, తర్వాత ఎన్ని నిందలు మోసిందో తెలుసు, ఆయన ఎలా ఎదిగాడో, ఎలా సేవా పరిచర్యలోకి వచ్చాడో, ఎలా మరణించాడో, ఎలా తిరిగి లేచాడో, ఆయన ఏమి ప్రకటించాడో, ఇవన్నీ మీరు విన్నారు. ఇది మీకు తెలియాల్సినటువంటి విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి ఎందుకు వచ్చాడు అని అంటే, తను సృష్టించినటువంటి తన పిల్లలు ఎవరు అగ్నిగుండాలకి వెళ్లకుండా కాపాడుకోవడానికి ఈ భూమి మీదకి దిగి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు. ఒకే ఒక్క కారణం, యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి రావడం అనుకున్నటువంటి బలమైన కారణం. ఆకాశ మహాకాశాలు పట్టదాన్ని ఆ మహాదేవుడు తనను తాను తగ్గించుకుని రిక్తునిగా, ఓ మానవునిగా, ఓ మట్టి బొమ్మగా తల్లి కడుపులో తొమ్మిది నెలలు మలమూత్రాల మధ్య ఉండి భూమి మీదకి రావడానికి ఒకే ఒక్క రీజన్ ఏంటంటే, ఆయన ఎట్టి పరిస్థితుల్లో తన సృష్టిలో తన రూపంలో చేయబడిన మనిషి పాతాళానికి వెళ్ళడానికి ఇష్టపడట్లా. పాతాళం అనే ఒక భయంకరమైన స్థలం ఉందని, ఆ స్థలంలోకి ఏ మనిషి ఆత్మ వెళ్ళకూడదని, ఆ స్థలం నుంచి మనిషిని రక్షించడానికి, మరణం నుంచి మనిషిని విడిపించడానికి శరీరధారిగా ఈ నేల మీదకి దిగి వచ్చినాడు యేసు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ఆయన పుట్టాడు అంటే కంటే కూడా ఆయన వచ్చాడు ఆ రోజు అని చెప్పాలి. ఆయన పుట్టినాడు అని చెప్పడం కంటే కూడా ఆయన వచ్చినాడు అని చెప్తే బాగుంటుంది. ఎందుకంటే అప్పటికప్పుడు తయారై వచ్చిన వాడు కాదైనా, ఎప్పటి నుంచో ఉన్నవాడు, కానీ వేరే స్థలంలో ఉన్నాడు. ఆ రోజు మాత్రం శరీరధారిగా నేల మీదకి వచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటాడు, నశించిన వారిని వెనక్కి రక్షించుటకు మనుష్య కుమారుడు భూలోకమునకు వచ్చును. ఒక చిన్న విషయం చెప్తాను. ఎండాకాలం రాగానే చెట్టు మీద ఉన్న ఆకులన్నీ కూడా టప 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 రాలిపోతుంటాయి, మీరు చూసే ఉంటారు. ఇంటి ముందుండే చెట్టు మీద ఆకులు రాలుతూ ఉంటే చెట్టు ఇళ్ళలో ఏమంటారు తెలుసా, ఈ ఆకులు ఎప్పుడు చూసినా రాలుతూనే ఉన్నాయి, రాలుతూనే ఉన్నాయి అని ఎంత విసిగించుకుంటారు. ఇదిగో మనుషులు అలా చచ్చిపోతున్నారు. ఇప్పుడు ఆకులు ఎంత తేలిగ్గా రాలిపోతున్నాయో మనుషులు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. రైళ్లలో వెళ్ళేవాడికి గ్యారంటీ లేదు, ఆ రైలు ఎప్పుడు పట్టా తప్పుతుందో తెలియదు. విమానాల్లో వెళ్ళేవాడికి గ్యారంటీ లేదు, అది ఎప్పుడు క్రాష్ అయిపోతుందో తెలియదు. బస్సులో వెళ్ళేవాడికి గ్యారంటీ లేదు, అది ఎప్పుడు కుప్పకూలిపోతుందో తగలబడుతుందో తెలియదు. బండ్ల మీద వెళ్ళేవాడికి గ్యారంటీ లేదు, అది ఎప్పుడు యాక్సిడెంట్ అవుతుందో తెలియదు. హాస్పిటల్లో ఉన్నవాడు బ్రతుకుతాడన్న గ్యారంటీ లేదు. ఇక్కడ కూర్చున్నాము, రేపొద్దున మళ్ళీ అందరం ఇక్కడ కలుద్దామంటే ఇందులో ఎంతమంది ఉంటామో ఎంతమంది పోతామో గ్యారంటీ లేదు. ఇలాంటి జీవితం మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటో తెలుసా? చచ్చిపోయినటువంటి చచ్చిపోయినటువంటి శవం మనతో చాలా విషయాలు చెప్తుంది. ఏమనంటే, ఎగిరి పడద్దు, నాలాగే ఒకరోజు మీరు కూడా అన్నీ మూసుకొని కూర్చోవాల్సి ఉంటుంది, పడుకోవాల్సి ఉంటుంది అని చెబుతుంది శవం. ఎగిరి పడద్దురా, ఎగిరి పడద్దు, నాలాగే ఇలాగే ఉండిపోవాల్సి వస్తుంది. ఆ రోజు మీరు కదలరు, గాలి పీల్చుకోలేరు, మాట మాట్లాడలేరు, తగలబెడితే నొప్పి తెలియదు, పాతి పెడితే ఉక్క తెలియదు. అరే దేనికి పనికిరాని బతుకైపోతున్నా ఒకరోజు అని శవం చెబుతుంది మనకి. ఆ శవం చూసినప్పుడల్లా నేను అనుకుంటాను, చావుకు నేను సిద్ధపడాలి, సిద్ధపడాలి. ఎలాగే సిద్ధపడాలి? నా శరీరాన్ని నా ఆత్మ వదిలిపెట్టి బయటికి వెళ్ళిన నాడు ఎట్టి పరిస్థితుల్లో నా ఆత్మ అగ్నిగుండం వైపు వెళ్ళడానికి వీలు లేదు. చాలా మంది అంటారు, చావుతోనే జీవితం ముగిసిపోతుంది, చావు తర్వాత ఇంకో జీవితం ఉంది, ఎవడు చూశాడు అని అంటారు. మీరు కూడా వినే ఉంటారు, అనే ఉంటారు. చావుతోనే జీవితం ముగిసిపోతుంది, చావు తర్వాత ఇంకో జీవితం ఉందని ఎవడు చూసి వచ్చాడు, ఎవడు చెప్పాడు? యేసు ప్రభు చెప్పాడు. ఈ భూమి మీద ఏ మనిషి పుట్టనట్లుగా పుట్టినవాడు, ఈ భూమి మీద ఏ మనిషి చేయలేని కార్యాలు చేసినవాడు, ఈ భూమి మీద ఏ మనిషి జయించలేని మరణాన్ని జయించినవాడు, ఈ భూమి మీద మనుషుల మధ్య శరీరధారిగా తిరిగినవాడు, ఈ భూమి మీద నడిచిన ఆ సృష్టికర్త ఆయన చేసిన మరొక లోకం గురించి చెప్పాడు, అది పాతాళం. మీరు విన్నారు లేదో? రెండే రెండు దారులు, ఒకటి పరలోకం, మరొకటి పాతాళం. ఒక మనిషి చనిపోయిన మరుక్షణమే అతని ఆత్మను తీసుకెళ్లడం కోసం రెండు లోకాలకు సంబంధించిన ప్రతినిధులు సిద్ధపడతారట. ఒకటి, భూమి మీద ఉన్నప్పుడు అతను రక్షణ పొందిన వాడై పాతాళానికి వెళ్లాల్సిన అవసరం లేకుండా క్షమించబడినటువంటి పాపాలు క్షమించబడిన వాడై, యేసుక్రీస్తును నమ్ముకున్న వాడై, యేసుక్రీస్తు ప్రభు మాటల ప్రకారంగా బ్రతికిన వాడైతే అతన్ని తీసుకొని వెళ్ళిపోవడానికి దేవదూతలు వస్తారట భూమి మీదకి, అతని శవం దగ్గరికి. అతని ప్రాణం తీసుకుని వెళ్ళడానికి, ఆత్మను తీసుకుని వెళ్ళడానికి దేవదూతలు వస్తారట. కాదు కూడదు, నా ఇష్టం నా జీవితం అనుకొని ఇష్టానుసారంగా బ్రతికిన వాడు ఎవడైతే ఉంటాడో వాడి ఆత్మను పాతాళం అనే స్థలానికి తీసుకొని వెళ్ళడానికి అపవాదికి సంబంధించిన దురాత్మలు వస్తాయట శవం దగ్గరికి. మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఒంట్లో నుంచి మీ ఆత్మను, నేను అనుకుంటాను ఇప్పుడు నా ఆత్మ పడితే దేవదూతల చేతుల్లోనే పడాలి తప్ప ఇది దయ్యపు దూతల చేతుల్లో పడడానికి వీల్లేదు.
అగ్నిగుండంలో తగలబడ్డటువంటి ధనవంతుల్లాగా కేకలు పెట్టడానికి నేను సిద్ధంగా లేను, నా వల్ల కాదు. అపొస్తలుడైన పౌలును కూడా అడిగారు, నిజంగా చచ్చిపోయిన తర్వాత ఇంకో జీవితం ఉంటుందా, అందరూ తిరిగి లేస్తారంటున్నారు. మీరు విన్నారా ఈ మాట? ఓ రోజు నేను ట్రైన్లో వెళ్తున్నాను, ఇలాగే ఇబ్రహీంపట్నం వెళ్తున్నాను ట్రైన్లో. నా ముందు ఒక నాస్తికుడు కూర్చున్నాడు. దేవుడు లేడు అని చెప్పి నమ్మే వ్యక్తి అతను. మాటల సందర్భంలో డిస్కషన్ జరుగుతుంది. అతను అన్నాడు, మాకు కూడా తెలుసులేవాయ్ చచ్చిపోయిన తర్వాత పునర్జన్మ ఉంటుందని అన్నాడు. నేను అన్నాను, పునర్జన్మ కాదు, పునరుత్థానం ఉంటుంది అని చెప్పి. ఏంటి దానికి దీనికి తేడా అన్నాడు. నేను ఏమన్నానంటే, ఒక మనిషి చనిపోయి ఆ మనిషి ఆత్మ మరొక కడుపులోనికి వచ్చి బిడ్డ పుడితే అది పునర్జన్మ. కానీ చనిపోయినటువంటి వ్యక్తి శరీరంలోనికి మళ్ళీ అదే ఆత్మ తిరిగి వచ్చి పడి ఆ శవం ప్రాణం పోసుకొని లేచి నిలబడితే అది పునరుత్థానం. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, పునర్జన్మ కాదు పునరుత్థానం ఉంది, దాన్ని తప్పించుకోవడం ఎవడి వల్ల కాదు అని చెప్పాడు. ఆ మాట చెప్పినప్పుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు నేను అతనితో ఒక మాట అన్నాను, మీరు కొబ్బరికాయలు చూస్తారు కదా, ఏరియాలో జాన్ చెట్టు ఉంది ఇక్కడ, ఎవరిదో జాన్ చెట్టు, ఎందులో నుంచి వచ్చింది ఆ చెట్టు? జామ గింజలో నుంచి వచ్చి ఉంటుంది, అవునా కదా? ఆ గింజ మొక్కగా మొలవడానికి ముందు ఏమై ఉంటుందో తెలుసా? అది చచ్చి పగిలిపోయి ఉంటుంది. అది చనిపోయినటువంటి తరువాత మాత్రమే మొక్క మొలుసు ఉంటుంది, అవునా కదా? మీరు కొబ్బరి చెట్లు చూసే ఉంటారు కదా, కొబ్బరి మొక్కలు వేసే ఉంటారు మీరు. ఎందులో నుంచి వస్తుంది కొబ్బరి మొక్క? కొబ్బరికాయలో నుంచి వస్తుంది. కొబ్బరి మొక్క బయటకు వచ్చే సమయానికి కొబ్బరికాయ ఏమవుతుందో తెలుసా? అది కుళ్ళిపోతుంది, అందులో నుంచి మొక్క బయటకు వస్తుంది. మీరు వరి పొలాల్లో నాట్లు వేయడానికి వెళ్ళుంటారు, నారు తీసుకొచ్చారా లేదా, నారు సరిపోలేదే అని అడుగుతూ ఉంటారు. నారు ఎందులో నుంచి వస్తుందో తెలుసా? వరి గింజల్లో నుంచి వస్తుంది. వరి గింజల్లో తీసుకెళ్లి ఆ మట్టి పిల్లల కింద వేస్తే మట్టి పిల్లల కింద వరి గింజ చచ్చిపోయి పగిలిపోతే అందులో నుంచి లెగుస్తుంది మొక్క. ఈ సృష్టిలోనే దేవుడు చాలా స్పష్టంగా ఉంచాడు, మరణించిన తర్వాత శవం మళ్ళీ తిరిగి లేచే రోజు ఒకటి ఉందని. ఆ పునరుద్ధాన దినాన ఏ ఆత్మ అగ్నిగుండానికి వెళ్లకుండా రక్షించడానికి యేసు శరీరధారిగా నేల మీదకి వచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సువార్త ఏంటి? సువార్త ఏంటి? సువార్త అక్క, సువార్త అంటే పేరు కాదక్కు. ఈ మధ్య పేర్లు పెట్టుకుని తిరుగుతున్నారు సువార్తక్క అని. మా అమ్మమ్మ మా నాన్న చెప్పేవాడు, మా నాన్నమ్మ పేరంట మా నాన్నమ్మ పేరంట భూలోకం అంట, మా నాన్న వాళ్ళ అమ్మ పేరంట ఆకాశం అంట, ఇంకో మా నాన్న వాళ్ళ తోటికోళ్ళ మా అమ్మ వాళ్ళ తోటికోళ్ళ ఎవరు గోదావరి అంట, గోదావరి. ఇంకా ఇంకా నయం ఎన్ని పేర్లు చెప్పారనుకుంటున్నాం అసలు. ఈ కాదు నేను చెబుతుంది, అది వేరు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏది సువార్త? నేను చెప్తున్నాను నమ్మండి. నమ్మడానికి కష్టమే, కానీ ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే నమ్మిన వాడు మాత్రమే రక్షించబడతాడని దేవుని వాక్యం చెప్తుంది.
భూమి మీద పుట్టిన ప్రతి మనిషి ఏ రోజు వస్తుందో తెలియని చావు కొరకు సిద్ధపడాలి. ఇక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటా జాగ్రత్త అంటే, మనిషి పుట్టుకతో వ్యక్తిగత జీవితంలో అవ్వ ఆదాముల కాలం నుంచి కూడా ప్రాచీన స్వభావంలో పాపాన్ని కలిగిన వాడు. మన చూపుల్లో పాపం ఉంటుంది, మన మాటల్లో పాపం ఉంటుంది, మన ఆలోచనల్లో పాపం ఉంటుంది. ఏంటి పాపం అంటే? పాపం అంటే కూరలో ఉప్పు వేయడం కాదు, లేకపోతే ఉప్పు ఎక్కువ కారం తక్కువ అని కాదమ్మా. పాపం అంటే ఏంటంటే, దేవుడు ఏ పని అయితే చేయొద్దంటాడో ఆ పని చేస్తే దానినే పాపం అంటారు. దేవుడు ఏదైనా పని చేయమంటే, సావిత్రక్క దేవుడు నిన్ను ఒక పని చేయమన్నాడు, నువ్వు చేయలేదు, అదే పాపం. లలితమ్మ, దేవుడు నిన్ను ఆ పని చేయొద్దన్నాడు, కానీ నువ్వు ఆ పని చేసావు, అదే పాపం. గుర్తుపెట్టుకోండి, పాపం అంటే ఏమీ లేదు. దేవునికి వ్యతిరేకంగా నువ్వు చేసే ప్రతి పని పాపమే. దేవుడు వద్దన్న మాట మాట్లాడితే పాపం, దేవుడు వద్దన్న చూపు చూస్తే పాపం, దేవుడు చేయొద్దన్న పని చేస్తే పాపం, దేవునికి ఇష్టం లేకుండా జీవిస్తే పాపం, దేవునికి నచ్చని బతుకు బతికితే పాపం. పాపానికి కలుగు జీతము మరణమే. ఆ చావు నుంచి నిన్ను తప్పించడం ఎవడు వల్ల కాదు. ఈ చావు నుంచి తప్పించుకోవడమే కష్టం అనుకుంటే నీకు రెండో చావు కూడా ఎదురు చూస్తోందని చెప్పాడు దేవుడు. ఆ రెండవ చావు ఆత్మను వదలదు. ఆ రెండవ చావు చేతుల్లో పడితే అగ్నిగుండంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ భయంకరమైన లోకంలోనికి అది కేవలం అపవాది కోసం, దయ్యపు దూతల కోసం, చీకటి శక్తుల కోసం, సైతాను గాడి కోసం చేయబడినటువంటి ఆ అగ్నిగుండంలోనికి మనుషులు ఎవరు వెళ్ళడానికి వీల్లేదు అని వచ్చాడు యేసు భూమి మీదకి. ఇవాళ చాలా మందికి యేసు నచ్చట్లా, చాలా మందికి ఆయన మాట నచ్చట్లా, చాలా మందికి ఆయన వాక్యం నచ్చట్లా. ఆయన జీవితం చూసిన తర్వాత కూడా శరీర సుఖాలకు అలవాటు పడి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. ఏ సైతాన్ని మీరు వెంబడిస్తున్నారు, ఏ అపవాది వెంట మీరు పరుగులు పెడుతున్నారు, ఏ సైతాను మాట మీరు వింటున్నారు. చనిపోయిన తర్వాత ఆ సైతాను వెళ్ళి అగ్నిగుండానికి మీ ఆత్మ వెళుతుంది. ఇదే భయంకరమైన ప్రమాదం. ఈ ప్రమాదం నుంచి విడిపించడానికే క్రీస్తు భూమి మీదకి వచ్చాడు. మనిషి పాపాన్ని ఎలా క్షమించాలి? యేసు రక్తం వలన మాత్రమే మనిషి పాపం క్షమించబడుతుంది. ఎవరైతే తన సృష్టికర్త అయిన క్రీస్తు దగ్గరకు వచ్చి నన్ను క్షమించమని అడుగుతారో, పశ్చాత్తాపడతారు, నేను నీ మాట ప్రకారంగా జీవించడానికి ఇష్టపడుతున్నాను, నీవు నా సృష్టికర్తవని అంగీకరిస్తున్నాను, నీవు చెప్పినట్లుగా నేను బ్రతుకుతాను, నీవే మార్గమని సత్యమని జీవమని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ప్రభువా, నీవు నా కోసం భూమి మీదకి వచ్చావని, మరణించావని, తిరిగి లేచావని, నీ రక్తధారలో నాకు పాప క్షమాపణ ఉందని నేను నమ్ముతున్నాను. నేను మరణించిన తర్వాత నా ఆత్మను జ్ఞాపకం చేసుకొని ఎవడైతే బాప్టిజం తీసుకుంటాడో వాడు రక్షించబడతాడు. వాడి కొరకే యేసు భూమి మీదకి వచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేనే తప్పు చేయలేదు, నాకే పాపం తెలియదు అనే వాళ్ళకి అసలు ఏ అవసరమే లేదు. కానీ నేను కూడా పాపినే అనుకునే ఎవరైనా సరే యేసు ముందు మోకరించాల్సిందే. దేవుని స్తోత్రం కలుగును గాక.
నాకు అనిపిస్తుంది, ఒక ఎమ్మెల్యే గారు రోడ్డు పక్కన కూర్చొని, భిక్షగాడి పక్కన కూర్చొని మాట్లాడడం అంటే ఎంత చికాకు పడతాడో కదా. రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి అడుక్కునేవాడి పక్కన కూర్చొని అన్నం తినడానికి ఎంత అసహ్యపడతాడో కదా. ప్రధానమంత్రి అడుక్కునేవాడికి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఎంత అసహ్యపడతాడో కదా. అలాంటిది భూమి ఆకాశాలను సృష్టించిన దేవుడు మట్టి బొమ్మలాగా భూమి మీదకి దిగి వచ్చాడంటే ఎంత తగ్గించుకున్నాడు నీకోసం, ఎంత తగ్గించుకున్నాడు, అవునా కదా? నేను కానీ ఇలా అంటే అగ్ని వచ్చిందనుకో, నాకెదురుగా ఎవడన్నా వస్తే ఆడు చచ్చినోడే, చెప్తున్నాను నేను. ఏలియా అయినా రెండు మూడు సార్లే చంపాడు జనాన్ని పర్వతం మీద. నేనైతేనా, నేను ఇలా అనగానే నా చేతుల్లో నుంచి అగ్ని వచ్చి ఎవరిని తగలబెట్టమంటే అలా తగలబెట్టే శక్తి నాకుంటే ఇప్పటికి ఎంతమందిని చంపుతాం? వాస్తవా కదా? వెళుతూ వెళుతూ కొంతమంది ఉంటారు, ఫూ అని వస్తారు, చేతబడి చేసేవాళ్ళు. మీకు తెలుసో తెలియదు. ఏ మనిషి వైపు చూసి వాళ్ళు మోస్తారో వాడి బతుకు ఆగమేక. భయంకరమైన చీకటి శక్తులను ఆరాధించేవారు ఉంటారు. చేతబడి శక్తులు, బాణమతి శక్తులు, భయంకరమైనటువంటి శక్తులు. ఆ శక్తిని ప్రయోగిస్తారు వాళ్ళు. నాకు అనిపిస్తూ ఉంటుంది, ఇంత శక్తి అసలు ఆయనకి ఎదురుగా నిలబడి ఆయన ఆయన ముఖం వైపు చూడడానికి దేవదూతల బలం సరిపోదు. దేవదూతలే రెండు రెక్కలుగా కప్పుకుంటారు ఆయన ముఖం చూడలేక. అలాంటి దేవుడు అంత బలం ఉండి మన కోసం భూమి మీదకి వచ్చి మట్టి మీద నడిచాడు అంటే ఆయనకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు నా కోసం భూమి మీదకి వచ్చాడు, నీ కోసం భూమి మీదకి వచ్చాడు. భయంకరమైనటువంటి రోగాల చేత, తెగుళ్ల చేత బాధించబడుతున్న వారికి స్వస్థతను ఇవ్వడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. ఇది తెలుసో తెలియదు. యేసయ్య భూమి మీద పరిచర్య చేసే కాలంలో అనారోగ్యంతో ఉన్నవాడెవడని ఎదురుపడి సాయం అడిగితే వెంటనే బాగు చేసేవాడు. పాప ప్రభావం ఏంటో తెలుసా? ఒంట్లో రోగాలు. మీరు గమనించారో లేదో, యేసు ప్రభు దగ్గరికి కొన్నిసార్లు ఒంట్లో బాగాలేక వస్తే ఆయన ఏమనేవాడు తెలుసా? బాగు చేయడానికి ముందు నీ పాపములు క్షమించబడును గాక అనేవాడు. దాని అర్థం ఏంటో తెలుసా? నీ పాపమే ఈ రోగానికి కారణం. ఇవాళ మనుషులు రోగాలతో చస్తున్నారు. ఇవాళ నాకే రోగం లేదనే వాళ్ళు ఒకసారి చేయొత్తండి, ఇక్కడ ఉన్న వాళ్ళు చూస్తాను నేను. నాకే రోగం లేదండి, నేను బాగున్నాను, నాకే రోగం లేదు, ఇంతవరకు నాకే రోగం లేదు, నాకే రోగం రాలేదనే వాళ్ళు చెప్పండి. వింటున్నారా? నిద్రపోయే వాళ్ళంతా గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వింటున్నారు కదా, వినండి జాగ్రత్త. దయ్యాల శక్తిని మనిషి భరించలేక తట్టుకోలేకపోతున్నాడని దయ్యపు బలం నుంచి మనిషిని విడిపించడానికి వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. చీకటి నుంచి విడిపించడానికి, వెలుగులోనికి నడిపించడానికి, దేవునికి దగ్గర చేయడానికి, తన తండ్రి దగ్గరికి నడిపించుకొని వెళ్ళడానికి, మరణం నుంచి విడిపించడానికి, పరలోకానికి తీసుకొని వెళ్ళడానికి, నిత్య జీవం ఇవ్వడానికి, నీ జీవితంలో శాంతి సమాధానము నెమ్మది ఇవ్వడానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి. ఆయన ఎవ్వరితో ఉంటే ఆయన బ్రతుకు మారుతుంది. మీకు తెలుసో తెలీదో, యేసు ప్రభు ఎవరైనా నిజంగా మనస వాచ కర్మన యేసును వెంబడించే మనిషిని చూడండి, అతని కుటుంబం దేవుని శక్తి తాకి ఎలా ఎదుగుతుందో గమనిస్తారు. యేసు ప్రభు నీడన, యేసు ప్రభు దగ్గర, యేసు ప్రభు రెక్కల కింద బతికే ఒక వ్యక్తి జీవితాన్ని చూడండి, ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. ఆయన ఆయనతో సహవాసం, ఆయనతో స్నేహం, ఆయనతో ఆయన ఆయన ఆయనతో భక్తి జీవితం ఎలా ఉంటుందో మీరు గమనిస్తారు. ఆయన తన బిడ్డల జీవితాల్లో జోక్యం చేసుకుంటాడు, ఆయన తన పిల్లల జీవితాల్లో జోక్యం చేసుకుంటాడు. అన్ని విషయాల్లో ఎదుగుదల. మీరు ఆత్మీయంగా ఎదగాలన్నది దేవుని ఆశ, మీరు మారు మనసు పొందాలన్నది దేవుని ఆశ, మీరు పశ్చాత్తాపడాలన్నది దేవుని ఆశ, మీరు ఆర్థికంగా ఎదగాలన్నది దేవుని ఆశ, మీరు అన్ని రకాలుగా ఫలించాలన్నది దేవుని ఆశ, మీరు చీకటి శక్తులను ఎదిరించాలన్నది దేవుని ఆశ, మీరు రోగాల నుంచి విడిపించబడాలన్నది దేవుని ఆశ, మీరు మరణిస్తే పరలోకానికి రావాలన్నది దేవుని ఆశ, దేవుని శక్తి, దేవుని యొక్క కార్యాలు మీ ద్వారా ఈ లోకంలో జరగాలన్నది దేవుని ఆశ. అందుకే వచ్చాడు యేసు లోకానికి శరీరధారిగా. చిన్న మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. మీ అందరికీ ప్రేమ విందు సుమా. మీ అందరి కోసం మా పాస్టమ్మ గారు, మా నీలిమక్క, మా రమ్యక్క, అలాగే ఇంకా సుశీలమ్మ మంచి పులిహార సిద్ధం చేసి తీసుకొచ్చారు. తినకుండా ఎవరూ వెళ్ళొద్దు, తినే వెళ్ళండి. మైక్ దొరికింది కదా అని దీన్ని నవిలే వ్యక్తిని కాదు. ఇంకొక ఐదు నిమిషాల్లో వాక్యాన్ని ముగిస్తాను. నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఓ రోజు అమెరికాకి సంబంధించినటువంటి ఒక తెల్లదొర ఒక కారు వేసుకొని వెళ్తున్నట్ట. నా వైపు చూడండి, నా వైపు చూడమంటే ఎటు చూస్తున్నారు? నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు మెడైతే చెప్పచ్చు. బాలింత జబ్బు అంటే తెలుసా ఇక్కడ ఉండే అమ్మలకి? బాలింత జబ్బు వచ్చినప్పుడు పిల్లలకి పాలిస్తారా? పాలు ఇవ్వకపోతే ఎంత ఇబ్బందిగా ఉంటుంది పాలిచ్చే చోట. అప్పుడు ఏం చేస్తారు? గోడలకి పాలు పిండుతూ ఉంటారు. మా అమ్మకి బాలింత జబ్బు వచ్చిందంట, పాలు ఇవ్వద్దు వీడికి అని చెప్పారంట. మా అమ్మ నిద్రపోయేటప్పుడు ఎలా తాగానో పాలు తాగాను, మెడ విరుపు జబ్బు వచ్చింది నాకు. ఎలా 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 అంటూ ఉండేవాడిని ఎప్పుడు, నాకు బాగా గుర్తు, ఎలా అనేవాడిని. నేను ఇక్కడ వాక్యం చెప్తుంటే మీరు ఆ రోగం నాకు మాత్రమే ఉంది, అది ఎవరికి రాకూడదు. నా వైపు చూడండి. ఓ తెల్లదొర రోడ్డు మీద వెళ్తున్నాడు కారు వేసుకొని. జల్లిపల్లు నవ్వి నవ్వి చచ్చిపోతే నాకు సంబంధం లేదు, సంగీతం ముందే చెప్తున్నాను. ఒకటే పనిలో ఉన్నాడు అటు తిరిగి నవ్వడానికి. రోడ్డు మీద పాస్టర్ గారి భార్యతో చెప్తున్నానులేండి, నేను ఇందాటి నుంచి నవ్వుతున్నాడు అతను. రోడ్డు మీద వెళుతుంది వెహికల్, కారులో వెళ్తున్నాడు తెల్లదొర. రోడ్డు మీద అన్ని చీమలే. ఎలా వెళ్తాయి చీమలు? మనకంటే ఐక్యత చావదు కానీ, మనమంటే ఒకడంటే ఒకడు ఏడుస్తాం కానీ, మనమంటే ఒకడు బతికితే ఒకడు ఓర్చుకోలేం కానీ, మనమంటే ఒక చోట నలుగురు ఉండలేం కానీ, మనమంటే కలిసి బతకలేం కానీ, చీమలు ఎట్ట బతుకుతాయి? చాలా తెలివి కలిగి బతుకుతాయి చీమలు. ఒకదాని వెనక ఒకటి గొర్రెల మంద పోయినట్లు పోతే వెళ్ళిపోతూ ఉంటే పెద్ద చీమలు అంట అవి. ఈ తెల్లదొర కారులో ఎదురు కూర్చున్నాడు కదా, టక్కును చూసి కారపు కారపు అన్నట్ట. ఎందుకు డ్రైవరు ట్రాన్స్లేటర్ ఉంటారు కదా, నాకంటే ఇంగ్లీష్ రాదు, వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారుగా, ఆడు ఇంగ్లీష్లో చెప్తుంటే ఈడు తెలుగులో చెప్తూ ఉంటాడు, ట్రాన్స్లేషన్ అనమాట. కారపు ప్లీజ్ స్టాప్ the car అన్నట్ట. మరి కార్ ఆపేట. మీ దగ్గర ఇంగ్లీష్, మీకు ఇంగ్లీష్ రాదా? అయితే నాకు బాగా వచ్చు, ఎందుకంటే నాకు నాలుగు ముక్కలు వచ్చు కాబట్టి. నేను కారా పోయా అని చెప్పాట. కారా పేట. ఈ తెల్లదొర ఈడు ఎందుకు కారాపమన్నాడో ఈ డ్రైవర్కి అర్థం కాలే. చీమల దగ్గరికి వెళ్ళి చీమల దగ్గర కూర్చున్నట్ట. ఇది చెప్తున్నట్ట, మర్యాదగా దారివ్వండి, నేను అమెరికా నుంచి వచ్చిన, నాకు మీటింగ్ టైం అవుతుంది, మీరు దారిస్తారా తొక్కించుకొని వెళ్ళాలా? ఈ తెల్లదొర అడుగుతానే ఉండట, ఒక్క సేమంటే ఒట్టు. నువ్వు తెల్లోడు అయితే ఏంటి, నల్లోడు అయితే ఏంటి, కర్రోడు అయితే ఏంటి, ఎవడైతే మాకేంటి, పొట్టోడు అయితే ఏంటి, పొడుగుడు అయితే ఏంటి, అసలు నువ్వు ఎవడైతే మాకంటే తెలిసిద్దిరా నీ భాష, మా భాష వేరు, వెళ్ళిపోతున్నాయి అంట. అప్పుడు ఈ డ్రైవర్ ఉన్నాడే, డ్రైవరు, ఈ డ్రైవరు పక్కన నిలబడి, సార్ సార్ ఏంట్రా చెప్పరా, ఆ చీమలకి చెప్పరా, చచ్చిపోతేరా నా కారు ఎక్కితే చెప్పరా, ఆడికి తప్పుకోనన్నట్ట. అంటే ఏమన్నట్ట, చీమలకి మా భాష అట్లా అర్థమైంది సార్, అటు భాష వేరు, మన భాష వేరు, ఒకవేళ వాటికి అర్థం కావాలంటే మనం కూడా చీమల్లాగా మారి చెప్పాలా అన్నట్ట. దేవుడు మనతో మాట్లాడాలి అంటే ఆయన శక్తిని, ఆయన మాటని మనం తట్టుకోలేం. ఒకరోజు నేను ఒంటరిగా ఉన్నాను, మా పాస్టమ్ లేదు, నాకు స్వతహాగా భయం. ఏసునామలో దెయ్యమా వెళ్ళిపో అంటాను, సత్య భయం మళ్ళీ నాకు. ఒంటరిగా పడుకోవాలంటే ఎంత భయం అంటే, మా పాస్టమ్మ గారు మా పాస్టర్ గారు అక్కడ రమణగుట్టలో ఉంటారు, మా పాస్టర్ గారు పాస్టమ్మ గారు, ఆమె ఒక్కదాన్ని వదిలేసి వచ్చేసి నా దగ్గర పడుకుందు కానీ అని చెప్తారు మా పాస్టర్ గారు. ఆమెను వదిలేసి వచ్చేస్తాడైనా నాకు ధైర్యం చెప్పడానికి. ఒక రోజు ఇలాగే పడుకున్నాను సింగిల్గా, సింగిల్ వన్ మ్యాన్ ఆర్మీ, నాకేంటి భయం ఏంటి, నా అంత అందగాడు లేడు, నా అంత బలవంతుడు లేడు అనుకున్నాను, పడుకున్నాను. అర్ధరాత్రి పూట పేళ్ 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 అని వాన వస్తూ ఉంది బయట. మా మా ఇల్లు ఏమో అసలే రీసౌండ్ పెద్దలు కదా, నేను కిటికీ పక్కనే పడుకున్నా మళ్ళీ దుప్పటి కప్పుకొని. అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాను నేను, రెండు సిట్రజిన్ మాత్రలు వేసుకుని పడుకుంటాను, తొందరగా నిద్ర పట్టిద్దని. నా దరిద్రానికి నిద్ర పట్టలే ఆ రోజు. ఉరుములతో మెరుపులతో వడగండ్ల వర్షముతో, ఉరుములతో మెరుపులతో వడగండ్ల వర్షముతో ఉల్లా పాతున వాళ్ళు ఉప్పెనకు లోనైరి, ఉల్లా పాటున వాళ్ళు ఉప్పెనకు లోనైరి, నీ జీవమే పాటిదో, నీ జీవమే పాటిదో, నీటి బుడగా కన్నా నీచమైన బ్రతుకు, నీ జీవమే పాటిదో, నీ జీవమే పాటిదో. అది అది మొంత తుఫాను కదా, అది నాలుగు రోజులు కురిసింది కదా వానలో. పడపడ పడపడ అన్నప్పుడల్లా పిడుగులు ఇంటి మీద పడిద్దేమోనని భయం నాకు. పిడుగు పడిందిరా నాయనా అని భయం వేశాను. నేను జాగ్రత్తగా దుప్పటి కప్పి కస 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 అని ఎన్ని రోజులు అవుతుంది? ఆరు నెలలు కూడా కావట్లేదు, రెండు మూడు నెలలు అవుతుంది అంతే. భయం మనిషికి ఎంత భయమో ప్రాణం అంటే కదా. ఎదుటోడు చచ్చిపోయాడంటే ఆ ఏమైంది రే సావరా అంటారు. నువ్వు చత్తవంటే వీడందరికంటే ముందు పొద్దున్నే పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళి కూర్చుంటాడు కంప్లైంట్ పెట్టడానికి, నన్ను చంపుతానన్నాడు వీడు. ఉట్టి కట్టుకుని ఉంటావు ఇక్కడ వెయ్యేళ్ళు, ఉట్టి కట్టుకుని బతుకుతావు నువ్వు ఇక్కడ వెయ్యేళ్ళు. నీతో మాట్లాడడానికి క్రీస్తు శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు. ఈ రోజుకైనా రక్షణ పొందు. ఇదే రక్షణ దినం. ఇలాంటి రోజు నీకు మరొకటి వస్తుందో రాదు. ఏం కాదులే, మనకి కొన్ని పాపాలు వదిలిపెట్టబుద్ధి కావు తెలుసా మీకు. మందు తాగే అలవాటు ఉంది, అయినా యేసు ప్రభు అంటే చాలా ఇష్టం ఉంటుంది కొంతమందికి. కానీ